Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ ముప్పై స్కంద పంచమి సందర్భంగా సుబ్రహ్మణ్యుని ఎలా పూజిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని స్కంద పంచమి అంటారు. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. ఎందుకంటే పరమేశ్వరుడి తేజస్సు పార్వతీదేవి గర్భంలోకి ప్రవేశించకుండా శరవణ అనే తటాకంలోకి ప్రవేశించి అక్కడి నుంచి రెల్లుగడ్డి పొదల్లో పడుతుంది. రెల్లుగడ్డి పొదల్లో పడిన పరమశివుడి దివ్య తేజస్సు రెల్లుగడ్డి పొదల్లో ఆరు భాగాలుగా చీలిపోయి ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి పుట్టాడని మనకి పురాణాల్లో చెప్పారు. సంస్కృతంలో చీలిపోవటాన్ని స్కందం అంటారు. శివుడి తేజస్సు ఆరు భాగాలుగా చీలిపోవటం వల్ల ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి పుట్టాడు కాబట్టి ఆయన్ని స్కందుడు అనే పేరుతో పిలుస్తారు. ఆ స్కందుడికి ఇష్టమైన రోజు స్కంద పంచమి ఆషాఢ మాసంలో వస్తుంది. జూన్ ముప్పయో తేదీ సోమవారం వచ్చింది. స్కంద పంచమి రోజు సుబ్రహ్మణ్య స్వామిని స్కందుడిగా పూజిస్తే కలిగే ఫలితం ఏంటి? శత్రున్ శోషయాతి ఇది స్కందః. శత్రువులను శోషింపజేసేవాడు అంటే భయపెట్టేవాడు స్కందుడు అని అర్థం. కాబట్టి శత్రు బాధలు ఉన్నవాళ్ళు, అంతర్గత బహిర్గత శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఆ శత్రు బాధల నుంచి బయటపడటానికి సుబ్రహ్మణ్య స్వామిని స్కందుడిగా పూజించాలి. అంటే ఎలా పూజ చేయాలి? సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలతో ఉన్నటువంటి ఫోటో పూజ గదిలో పెట్టుకొని దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆయన ఆరు ముఖాలకు సంకేతంగా ఆరు ఒత్తులేసి దీపం పెట్టాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రమందార పూలు అంటే చాలా ఇష్టం. ఎర్రమందార పూలతో పూజ చేస్తూ ఓం స్కందాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదవండి. నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు చదవండి. సుబ్రహ్మణ్య స్వామి స్కందుడికి ప్రియమైన విధంగా దానిమ్మ పండు గింజలు, కందిపప్పుతో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యంగా పెట్టండి. వాటిని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టండి. స్కంద పంచమి రోజు ఇలా చేయాలి. అలాగే స్కంద పంచమి ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రికి కందిపప్పుతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంగా స్వీకరిస్తే కూడా స్కందుడి అనుగ్రహం కలుగుతుంది. ప్రధానంగా ఆరు ముఖాలతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఫోటో మీ ఇంట్లో లేకపోతే, మీ ఇంట్లో ఏ సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉన్నా సరే ఆ ఫోటోకి ఎర్ర పుష్పాలతో పూజ చేస్తూ ఓం స్కందాయ నమః అనే నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. ఫోటో కూడా లేకపోతే మనస్సులోనే స్కంద పంచమి రోజు ఓం స్కందాయ నమః అని వీలైనన్ని సార్లు చదువుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. స్కంద పంచమి రోజు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకుంటే చాలా మంచిది.
ఒక్కొక్క ద్రవ్యంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. అయితే చాలామందికి ఉన్న సమస్య అప్పుల సమస్య. కాబట్టి అప్పుల సమస్య నుంచి బయటపడటానికి స్కంద పంచమి రోజు సుబ్రహ్మణ్య స్వామికి బియ్యపు పిండితో అభిషేకం చేయించుకోండి. బియ్యపు పిండితో స్కందుడి విగ్రహానికి అభిషేకం చేయించుకుంటే రుణ బాధల నుంచి బయటపడచ్చు. స్కంద పంచమి రోజు స్కందుడు అనే పేరుతో సుబ్రహ్మణ్యుని పూజిస్తే అంతర్గత బహిర్గత శత్రు బాధలన్నీ తొలగిపోతే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుంది.
పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.